నమస్తే, welcome to J P nine news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని మొగిలిపాక గ్రామంలో ఈరోజు ఆరు గ్యారంటీ పథకాలకు దరఖాస్తు స్వీకరణ ప్రారంభోత్సవంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మండల కోర్ కమిటీ సభ్యులు మామిడి సత్తిరెడ్డి, మాజీ నీటి సంఘం చైర్మన్ జయసింహారెడ్డి, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు పబ్బు ఎల్లయ్య గౌడ్ మాట్లాడుతూ ఆరు గ్యారంటీ సంక్షేమ పథకాలు బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకున్నదని, ఎవరూ అధైర్యపడొద్దని, ఇతర పార్టీల మాయమాటలు నమ్మి మోసపోద్దని అందరూ దరఖాస్తు చేసుకోవాలని మాట్లాడారు. ఈ దరఖాస్తు ప్రారంభోత్సవంలో గ్రామ సర్పంచ్ మరియు గ్రామ పంచాయతీ సిబ్బంది, వార్డు మెంబర్లు, గ్రామ పెద్దలు, రెవెన్యూ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, హెల్త్ డిపార్ట్మెంట్ సిబ్బంది, స్పెషల్ ఆఫీసర్లు పాల్గొన్నారు.
నాయన వాళ్ళకి బొమ్మ కనబడతలేదు మంచిగా, ఏళ్ళే ఉన్నది ఆడ. నీతి బొమ్మ కనబడాలి.
ముఖ్యమంత్రి ఫోటో ఒకటి మళ్ళీ
ఆయన ముఖానికే పడుతుంది చెయ్యాలి.
స్పందన ఎలా ఉంది మీ గ్రామంలో?
నేను నేను మామిడి సత్తిరెడ్డి, వలిగొండ మండల్, మొగిలిపాక గ్రామం. ఈ ప్రజాపాలన కార్యక్రమానికి వచ్చిన ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. కాంగ్రెస్ గవర్నమెంటు చేపట్టిన ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరూ మంచి పద్ధతితోటి ఈ కార్యక్రమాన్ని సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు. మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో అభివృద్ధి అభివృద్ధి పథకాలు కానీ ఇక్కడ పాలన చూసి జనము చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఈ పథకాలని అందరూ సద్వినియోగం చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మొగిలిపాక గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సార్, ఇప్పుడు ఈ ఆరు సంక్షేమ పథకాలు అందరు దరఖాస్తు చేసుకుంటున్నారా? మరి ఎట్లా రేషన్ కార్డు లేని వాళ్ళు ఎట్లా చేసుకుంటారు?
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమాన్ని అందరూ మంచి పద్ధ పద్ధతితోటి నేను ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తుర్రు. ఆ రేషన్ కార్డు లేని వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకొని ఈ ఆరు గ్యారంటీలు కాకుండా సపరేట్ అప్లికేషన్ అప్లికేషన్ ద్వారా కార్యక్రమాన్ని మంచిగా ప్రజలందరూ సహకరిస్తారు.
కాడ మార కాడ మార.
నేను చెప్తూనే ఉన్నా.
ఏమైంది?